వారు వినయ్ సుంకర ఫౌండేషన్ వారు ఉచితంగా ఈ మగ్గం వర్క్లో శిక్షణ అనేది ఇప్పటికే చాలా చోట్ల మనకి వీరు ఆర్గనైజ్ చేయడం జరిగింది. మెయిన్లీ అన్ఎంప్లాయిడ్ ఉమెన్ కోసం వాళ్ళు దీన్ని ప్రోగ్రామ్ని రన్ చేస్తూ ఉన్నారు. సో అనుకోకుండా ఒక డాక్టర్ గారు హాస్పిటల్ రెనోవేషన్ ప్రోగ్రాంలో నాకు వెంకటేశ్వరరావు గారు నాకు కలవడం జరిగింది. అప్పుడు చెప్పారు, ఇలాగ మేము ఇలా చేస్తామండి అని అనగానే, అయితే మా స్టూడెంట్స్కి కంపల్సరీ మీరు పెట్టాలండి ఒకసారి అన్నాను. సో ఆయన కూడా అప్పటి నుంచి టచ్లో ఉండి అప్పుడు ఎగ్జామ్స్లో ఉన్నారు మీరందరూను. సో ఎగ్జామ్స్ అయిపోయాక ఫిబ్రవరిలో మనం పెడదామండి అంటే ఆయన కూడా ఆనందంగా ఒప్పుకున్నారు. ఒప్పుకోవడమే కాదు, ఈరోజు ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేసుకుంటున్నాం, ఇనాగరేషన్ అనేది జరుగుతుంది. Really thank you very much sir. మనకి మీరు ఈ చూశారు కదా, మనం ముందు ప్రోగ్రాం ముందు ఫోటోకి మనం నివాళులు అర్పించాము. సార్ వాళ్ళ అబ్బాయి డాక్టర్ వినయ్ అబ్బాయి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి అన్ఫార్చునేట్గా తను యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల మరి ఆయన జ్ఞాపకార్థం వాళ్ళ తండ్రి గారు వినయ్ సుంకర అనే ఫౌండేషన్ స్థాపించి ఈ ఫౌండేషన్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఫ్రీగా చాలామందికి డొనేషన్స్ చేశారు. సో ఈ అన్ఎంప్లాయిడ్ యూత్కి అలాగే ఉమెన్కి ఏదో విధంగా వాళ్ళు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఆర్గనైజ్ చేస్తున్నారు. సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. యాక్చువల్గా మనకి ఫ్రేమ్కి, క్లాత్కి అలాగే మెటీరియల్కి అయ్యే ఖర్చు మాత్రం మీరు పెట్టుకుంటే చాలు అని అన్నారు. సో దాన్ని కూడా మన కళాశాల జేకేసీ అకౌంట్ నుంచి, స్కిల్ డెవలప్మెంట్ అకౌంట్ నుంచి తీసి మీకు అందరికీ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా దీన్ని ఫ్రీగా ఆఫర్ చేస్తున్నాం. సో ఇలాగే ఎవరైనా మనకి మెయిన్గా ఇక్కడ ఏంటంటే ఎక్కడి నుంచైనా వచ్చి ఎవరైనా ఏదైనా నేర్పాలి అంటే ఏలేశ్వరం లాంటి లోపలికి రావాల్సిన అవసరం ఉండదు. చాలామంది రావట్లేదు, ఎవరైనా నేర్పించే వాళ్ళు రావట్లేదు, ఏం లేదు. సో అలాంటిది సారు సార్ వాళ్ళు ఉండేది దివాన్ చెరువులో, రాజమండ్రి దగ్గరలో. ఇంకా అక్కడి నుంచి కూడా వాళ్ళ స్టాఫ్ అందరినీ తీసుకొచ్చి మన కోసం ఇక్కడ ట్రైనర్స్ని ఏర్పాటు చేసి మీ అందరికీ చక్కగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడానికి ముందుకొచ్చినందుకు డాక్టర్ వినయ్ సుంకర ఫౌండేషన్ వారికి అలాగే మేనేజింగ్ ట్రస్టీ అయినటువంటి వెంకటేశ్వరరావు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి సార్ గురించి కూడా చెప్పాలి. ఆయన జియాలజీలో డాక్టరేట్ చేశారు. జియాలజీ అనే సబ్జెక్ట్ విన్నారా? భూగర్భ శాస్త్రం.
జియాలజీలో డాక్టరేట్ చేసి, ఆఫ్టర్ డాక్టరేట్ డాక్టరేట్ తర్వాత కూడా ఇంకా ఉంది, పోస్ట్ డాక్టరల్ స్టడీ అని అంటారు, పీడిఎఫ్ ఫెలో. సో అది కూడా చేశారు. చేసి ఆయన నన్నయ్య యూనివర్సిటీలో ఫ్యాకల్టీగా చేస్తున్నారు, అంటే పార్ట్ టైమ్గా చేస్తున్నారు, కంప్లీట్గా కాకుండా. అండ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్యాకల్టీగా చేశారు. ఇప్పుడు వాళ్ళ బాబుకి అలా అయిన తర్వాత ఆయన కంప్లీట్గా సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. సో హైలీ ఎడ్యుకేటెడ్ సార్ కూడా. సార్ ఈ ఈసారి ఎప్పుడైనా మా స్టూడెంట్స్కి మంచి గెస్ట్ లెక్చర్ కూడా ఇవ్వాలని కోరుతున్నాను. అలాగే జీ ఎంత ఉన్నత చదువు చదివి కూడా ఆయన సేవా కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటూ పేద ప్రజలకి అలాగే రూరల్ ఏరియాస్లో ఉన్న వారికి వారి డెవలప్మెంట్ కోసం, ఎంప్లాయ్మెంట్ కోసం కృషి చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సో మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. గర్ల్స్ స్టూడెంట్స్ అందరూ కూడా ఏదో నేర్చుకున్నామా అన్న కాదు, నేర్చుకున్న దాంట్లో మంచి స్కిల్ రాబట్టాలి. సో మంచిగా ప్రాక్టీస్ చేయాలి. ఇదివరకు కూడా చెప్పాను కదా, టైలర్స్ చాలామంది ఉంటారు కానీ ఒక టైలర్కి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుందంటే మంచి స్కిల్ ఉందన్నమాట అతని దగ్గర. ఆ కుట్టే దగ్గర కానీ ఒక దారం అటు వెళ్ళకుండా ఇటు వెళ్ళకుండా నీట్గా కుడతారు చక్కగా, పర్ఫెక్ట్గా. సో మీరందరూ కూడా అలా నేర్చుకోండి, చక్కగా నేర్చుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళకి చేయొచ్చు, మీరు ఊరికనే చేయకుండా మనీ తీసుకుని చేయొచ్చు, మీకు మీరు చేసుకోవచ్చు. ఇంకా అవకాశం ఉంటే దాన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అంటే మీరే ఒక చక్కని బొటిక్ పెట్టుకోవచ్చు. ఈ రోజుల్లో బట్టల బిజినెస్ అనేది చాలా బాగా జరుగుతుంది. నేను ఎప్పుడు చెప్తాను, ఎవరో ఒక చోట దగ్గర జాబ్ చేయడంలా కాకుండా మీకు మీ